ఏ ఒక్క హామీని కూడా అమలు చేయని ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందంటూ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గండి బాబ్జీ ఆరోపించారు. గురువారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పథకాలను 98% అమలు చేస్తామని జగన్ ప్రచారం చేసుకుంటున్నారని తెలిపారు. సర్వేలో 35 నుండి 40% వరకు మాత్రమే అందాయని ప్రజలు చెప్పారని తెలిపారు. ఏ ఒక్క హామీ కూడా పూర్తిగా అమలు చేయలేని ఘనుడు జగన్ రెడ్డి అంటూ పేర్కొన్నారు. సూపర్ 6 ను ప్రజల్లోకి తాము తీసుకెళ్లేందుకు లక్షల కోట్లు ఎస్సీ ఎస్టీలకు ఖర్చు పెడుతున్నామని తెలిపారు. ఆరోగ్యశ్రీ కింద 25 లక్షల ఇన్సూరెన్స్ ఇస్తామని, డ్వాక్రా సంఘాలకు రుణాలు 10 లక్షలు చేస్తామని పేర్కొన్నారు. కూటమి లోక్సభ అభ్యర్థి శ్రీభరత్ మాట్లాడుతూ గత మహానాడులో చూపిన మేనిఫెస్టోతో కూడా మరికొన్నింటిని కలిపి తెలిపామని తెలిపారు. బీసీలకు ఏప్రిల్ 4 నుంచి 4,000 పింఛన్ అందజేస్తామని, సంక్షేమం అభివృద్ధి రెండు చేతులు అని తెలిపారు.
మన రాష్ట్రం ఈవేళ దేశం మొత్తం మీద ఫస్ట్లో ఉన్నదన్నది తెలిసి మీ అందరికీ తెలుసు. అన్ని రాష్ట్రాల కంటే ఫస్ట్లో ఉంది. మరి అట్లాగే నిరుద్యోగ శాతంలో కూడా మన రాష్ట్రం దగ్గర దగ్గర మూడో స్థానంలో ఉంది. మరి అట్లాగే ఈవేళ 18 లోపు వయసున్న పిల్లల వాళ్ళల్లో గంజాయి, మత్తుమంది ఇవన్నీ కూడా అలవాటైన పిల్లల శాతం కూడా మన రాష్ట్రంలోనే ఎక్కువగా ఉంది. సో అందులో కూడా మనం 2-3 స్థానాల్లోకి వస్తాం. సో మీ ద్వారా నేను ప్రజలకు చెప్పాలనుకున్నది ఏమిటంటే, ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి ఏమని మ్యాండేట్ ఇచ్చారు, ఆ రోజు మీరు ఏమని చెప్పారు అనే విషయాలు మనం పరిశీలిస్తే అతని వరకే అతను 98% నేను అమలు చేశానని చెప్తున్నాడు. అంటే ఒక కుటుంబానికి ఒక పెన్షన్ ఇస్తే ఆ కుటుంబం అయిపోయినట్టు. ఆ కుటుంబంలో ఇద్దరు ముగ్గురు ఒకవేళ వికలాంగులున్నా, విడో ఉన్నా, ఓల్డ్ ఏజ్ పర్సన్స్ ఉన్నా కూడా ఆ ఒక్క పెన్షన్ ఇచ్చినట్టు అతని రికార్డులో చూపించుకొని ఆ కుటుంబానికి 100% న్యాయం చేసింటే ఫీల్ అయిపోతున్నాడు.
ఇక్కడ మత్స్యకారులందరికీ వాళ్ళ డౌన్ టైంలో ఆఫ్ సీజన్లో 20,000 రూపాయలు ఇవ్వడము, అంతేకాకుండా బోట్ అసిస్టెన్స్ కూడా సపరేట్గా చేయడం, ఇందాక బాబ్జీ గారు అన్నట్టు హెల్త్ ఇన్సూరెన్స్ 25 లక్షలు, ఇది యాక్సిడెంటల్ డెత్ కోసం 10 లక్షలు, న్యాచురల్ డెత్ కోసం 5 లక్షలు ఏదైతే చంద్రన్న బీమా గతంలో ఉండిందో అది కూడా మళ్ళీ ప్రారంభించడము. మొన్న కూడా ఇది బీసీ వెల్ఫేర్ కింద అనౌన్స్ చేశారు. కానీ ఇప్పుడు పెన్షన్ మేము గవర్నమెంట్ మారిన తర్వాత కాదు, ఏప్రిల్ నుంచి 4,000 రూపాయల పెన్షన్ వెనుకబడిన వాళ్ళందరికీ ఇస్తామని, మొదటి నెల ఆ 3 నెలలు 1,000 రూపాయలు ఏదైతే ఎక్కువ అయిందో మొదటి నెల 7,000 ఇచ్చి మిగతా నెలల నుంచి 4,000 ఇంటికి వద్దకి పెన్షన్ అందజేస్తారనేది కూడా చెప్పడం జరిగింది. ఈ ఇవన్నీ సంక్షేమ పథకాలు ఏంటంటే కొందరు మధ్యతరగతి వాళ్ళు ఆలోచించవచ్చు, మరి దాని ద్వారా రాష్ట్రంలో ఆదాయం ఎట్లా పెరుగుతుంది అని. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో చెప్పేది ఏంటి అంటే సంక్షేమంతో పాటు అభివృద్ధి రెండు చేతులు కలిసి వెళ్తేనే రాష్ట్రం ముందుకెళ్ళగలుగుతుంది. మీరు చూస్తే మేనిఫెస్టోలో కూడా ప్రధానమైన ఒక సమస్య 20 లక్షల ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో సృష్టిస్తామని చెప్పాం. అది ఎట్లా సృష్టిస్తాం? అది పెట్టుబడులు వస్తేనే సృష్టించగలుగుతాం. గతంలో 14 నుంచి 19 ఇండస్ట్రీస్ మినిస్ట్రీ ద్వారానే ఒఫీషియల్ గా అప్పుడు మంత్రిగా ఉన్న గౌతమ్ రెడ్డి గారు సైన్ చేసిన లెటర్లో ఇక్కడ రాష్ట్రంలో 3,900 MSMEs, 237 large enterprises establish చేయడము, దానికి 15,000 ఎకరాలు తెలుగుదేశం ప్రభుత్వంలో ఇవ్వడము, వాటి ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 5,12,000 ఉద్యోగాలు సృష్టించడము అప్పుడు తెలుగుదేశం పార్టీ ట్రాక్ రికార్డ్. ఇవాళ ఈ 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ దాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం వల్ల రాష్ట్రంలో ఆదాయం పెరగకపోవడం వల్ల వాళ్ళు చెప్పిన సంక్షేమ పథకాలు కూడా అమలు చేయలేని పరిస్థితి. ఇవాళ మేము ఎట్లా చేయబోతున్నాము ఈ మేనిఫెస్టో సక్సెస్ అనేది కేంద్ర ప్రభుత్వం సహాయంతో ఈ నేషనల్ ప్రాజెక్ట్స్ పోలవరము, ఈ రైల్వే జోన్ ఎస్టాబ్లిష్మెంట్ అన్ని చేస్తూ పెట్టుబడులన్నీ తీసుకొచ్చి రాష్ట్ర ఆదాయం పెంచినప్పుడు మేము అన్ని పథకాలు చేయగలుగుతాం. అండ్ కొన్ని పథకాలు మేము పెట్టినవి కూడా ఎలా సమాజంలో ప్రయోజకులుగా చేయాలి, ఎలా ఎకానమీని ఇంప్రూవ్ చేయాలి అని. ఇప్పుడు మహిళలకి బస్ ట్రాన్స్పోర్ట్ ఉదాహరణగా తీసుకుంటే, మహిళలు ఎప్పుడైతే మొబిలిటీ పెరుగుతుందో, బయటికి తిరుగుతారో, పనిచేయడానికి వెళ్తారో ఎకానమీ డబుల్ అవుతుంది. ఎందుకంటే ఎక్కువ వరకు మనం చూసేది ఇళ్లల్లో మగవాళ్ళే పనిచేస్తున్నారు. మహిళలు కూడా వర్క్ ఫోర్స్ లో యాడ్ అవుతే దానివల్ల మన స్టేట్ ఎకానమీ జీడిపి ఇంకా మరిన్ని రేట్లు పెరుగుతుంది. సో చంద్రబాబు గారు